Welcome to A P News. Chittoor దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని జీడి నెల్లూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ పిలుపునిచ్చారు. శనివారం చిత్తూరులో మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ, వైసీపీ ప్రభుత్వాలు ప్రజాసేవ చేయడంలో విఫలమైందని ఆరోపించారు. ప్రస్తుతం ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. జీడి నెల్లూరు నుండి ఎంపికైన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి నారాయణ స్వామి దళితుల ద్రోహి అని అన్నారు. ఏనాడు దళితుల అభివృద్ధి గురించి పట్టించుకునే పాపాన పోలేదని విమర్శించారు. దళితులు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని తాను జీడి నెల్లూరు నియోజకవర్గంలో అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు తెలిపారు. ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించాలని రమేష్ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, పత్రికా సోదరులకి నమస్కారం. ముఖ్యంగా గంగాధర నెల్లూరు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. నేను నా పేరు రమేష్ బాబు, పాదిరుగుప్పు గ్రామము. ఇటీవల గత ఇరవై నాలుగవ తేదీ నేను వైసీపీ పార్టీ నుంచి విడిపోయి షర్మిలమ్మ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత పది సంవత్సరాలుగా ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో మా డిప్యూటీ సీఎం గారు మా ఎస్సీ కమ్యూనిటీకి ఏ ఎటువంటి సహాయం చేయలేదు. ఈ పార్టీలో మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఆయన రాజకీయంగా యాభై సంవత్సరాలుగా ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పది సంవత్సరాలుగా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో దళిత జాతికి ఒక చిన్న సహాయం కూడా చేయలేని పరిస్థితిలో, ఒక అసమర్థుడుగా ఉన్నటువంటి పరిస్థితిలో మేము అతని మీద పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోవడం జరిగింది. అంతేకాకుండా ఏ రోజు కూడా దళితుల కోసం ఆయన చట్టసభల్లో మాట్లాడిన దాఖలాలు లేవు. ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నటువంటి ఈ దళిత జాతి గురించి ఏ రోజు కూడా ఆయన పోరాటం చేయలేదు. ఎప్పుడు చూసినా ఆయన కుటుంబ రాజకీయాలకు ఇచ్చినటువంటి విలువ ప్రజల కోసం ఏ రోజు ఇవ్వలేదు. ఈరోజు నాన్ లోకల్ క్యాండిడేట్ అయినటువంటి కూతుర్ని వైసీపీలో టికెట్ తీసుకొచ్చి ఇచ్చి మళ్ళీ ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ సర్వనాశనం చేయడం కోసం మళ్ళీ వచ్చారు. దీన్ని మేమందరం జీర్ణించుకోలేకపోతున్నాము. పది సంవత్సరాలుగా మేమందరం కూడా పార్టీలో కష్టపడ్డాము. కానీ మాకు కూడా ఎటువంటి విలువలు లేకుండా చేసినటువంటి సందర్భంలో మేము ఈ పార్టీలో ఎట్టి పరిస్థితుల్లో మాకు న్యాయం జరగదు కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మ గారు కూడా మాకు ఎంతో హామీ ఇచ్చారు. ఈ పార్టీలో ఖచ్చితంగా మేలు జరుగుతుంది, మళ్ళీ మన ఇందిరమ్మ పాలన తీసుకొద్దాము, పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ కూడా సుభిక్షంగా బతకాలంటే మళ్ళీ మన ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో మన షర్మిలమ్మ గారు కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో ఏపీసీసీ అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. కాబట్టి మాకు షర్మిలమ్మ మీద పూర్తి విశ్వాసం ఉంది. రాజశేఖర్ బిడ్డగా ఆమె ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా సహాయం చేస్తుంది, ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ రిజర్వ్డ్ కాన్స్టిట్యూన్సీ అయినటువంటి గంగాధర నెల్లూరుకి ఆమె ఖచ్చితంగా తోడ్పడి ఇక్కడ అభివృద్ధికి తోడ్పడి మా అందరికి కూడా సహాయ సహకారాలు అందిస్తానని మాటిచ్చారు. కాబట్టి మేము నా దళిత జాతి కోసం పోరాడడం కోసం నేను మేడం తరపున పార్టీలో చేరడం జరిగింది. ఈ ఇటు ఇప్పుడు రాబోయే ఎలక్షన్ల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఇక్కడ ఎగరేసి అఖండ మెజారిటీతో నేను గెలిపించి చూపిస్తానని మేడం గారు ఇక్కడ చెప్పడం జరిగింది. ఈరోజు ప్రజలైతేనేమి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా నారాయణ స్వామి గారి ధోరణి నచ్చకుండా అందరూ ఆయన మీద పూర్తిగా అవిశ్వాస విశ్వాసాన్ని కోల్పోయి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు రావాలని. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ని ఆదరించి కాంగ్రెస్కి మంచి మద్దతు పలికి మమ్మల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో డిప్యూటీ సీఎం గారి కూతురు స్థానికురాలు కాబ కాదు కాబట్టి ఇక్కడ ఏ రోజు ఆమె వచ్చి ఎవరికి సహాయం చేయలేదు, ఏ పేద ప్రజలకి ఆమె సహాయం చేయలేదు. కాబట్టి ఆమెను ఖచ్చితంగా ఓడించి ఆమెను ఇంటికి పంపించే కార్యక్రమాలు కూడా చేయడానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. చివరిగా నిన్న మొన్నటి రోజు మన ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆయన చేతగానితనం వల్ల ఇక్కడ అసమ్మతి వర్గాలను కలుపుకునే ప్రయత్నం చేయడంలో అతను ఇంటి నుంచి బయట రాకుండా ఆ పార్టీ పెద్దలను తీసుకొచ్చి ఇక్కడ అసమ్మతి వర్గాన్ని కలిపే ప్రయత్నం చేశారు. నిజంగా సిగ్గుతో తలదించుకుంటుండ ఈరోజు దళిత జాతిలో పుట్టి యాభై సంవత్సరాల అనుభవం ఉన్న ఒక వ్యక్తి, పది సంవత్సరాలుగా పార్టీలో ఉండి ఐదు సంవత్సరాలుగా డిప్యూటీ సీఎం పదవిని పొందినటువంటి వ్యక్తి, నీ నియోజకవర్గంలో ప్రజలని నువ్వు కలుపుకోకుండా నీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కార్యకర్తలని నువ్వు కలుపుకునే ప్రయత్నంలో కూడా నువ్వు విఫలమయ్యి వారిని మధ్యస్థం చేయడానికి, వారిని అసమ్మతి వారిని కలిపే ప్రయత్నం కూడా నువ్వు చేయడానికి నీకు చేత కాకుండా ఇంట్లో కూర్చొని నీ పార్టీ నుంచి పెద్దలను పంపించడము నిజంగా ఇది బాధాకరమైన విషయము. ఎందుకంటే నువ్వు చేసిన తప్పులు నువ్వు బయట తిరగలేని పరిస్థితి వచ్చింది. ఈరోజు నువ్వు ఏ మొహం తీసుకు ఏ మొహం పెట్టుకొని బయట ప్రజల్లోకి వెళ్తావు అనేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు ధైర్యంగా కార్యకర్తలను కలిపే ప్రయత్నం కూడా మీరు చేయలేకపోయినారు. ఇది మేము పూర్తిగా దళిత జాతి కూడా సిగ్గుతో తలదించుకొని రాబోయే కాలంలో మీ కుటుంబ పాలనకు అంతం చెప్పి మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరేసి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యాన్ని మేము ఇక్కడ స్థాపించడానికి కంకణం కట్టుకున్నాము. దీనికి జీడీ నెల్లూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. కార్యకర్తలందరూ కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, దయచేసి మనమందరం కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీకి వచ్చిన వాళ్ళమే కాబట్టి మీరందరూ కూడా మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీకి వచ్చి చేరండి. ఇప్పుడైనా ఆయన మాయమాటలు మాయమాటలకి లొంగపోకుండా అతను యొక్క బూటకపు కపటపు కపట నాటకాలు ఆడుతున్నాడు. మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ అందరిని కలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దయచేసి అతను నమ్మొద్దండి. మీరు దయచేసి మళ్ళీ కాంగ్రెస్ గూటికి వచ్చేసేయండి. తల్లి లాంటి పార్టీ మన ఇందిరమ్మ పార్టీ, మన ప్రజ పేద బడుగు బలహీన వర్గాల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఇందిరమ్మ ఫ్యామిలీ.
పోటీ చేస్తాననేది అది అధిష్టాన నిర్ణయము. ఖచ్చితంగా అధిష్టానం దృష్టిలో నేను ఇక్కడ మన జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి రాజకీయ పరిణామాలన్నీ వివరించడం జరిగింది. ఖచ్చితంగా అధిష్టానం గుర్తించి నాకు కానీ టికెట్ ఇస్తే మాత్రం తప్పకుండా డిప్యూటీ సీఎం గారి కూతురు అయినటువంటి కృపాలక్ష్మి గారిని ఖచ్చితంగా ఓడించే ప్రయత్నం చేస్తాను. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఆమె స్థానికురాలు కాదు, ఏ రోజు ప్రజలకు అందుబాటులో లేదు. ఈరోజు నేరుగా వచ్చి ఏదో డిప్యూటీ సీఎం గారు నా కూతురు ఆ మినిస్టర్ పదవిని పెట్టుకుని కూతురు టికెట్ తీయించినంత మాత్రం ఇక్కడ ఎవరు గెలిపించడానికి రెడీగా లేదు. అది ఆయనకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఆమెను ఓడించి ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగరేస్తాను నాకు కానీ అధిష్టానం టికెట్ ఇస్తే.